ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లారా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, ఆదికాండ గ్రంథము 22వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలను ఉన్నవి గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా అబ్రహాము, నాయనా నా కుమారుడా, దేవుడే దహన బలిని గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. హల్లెలూయా. చాలా ఆత్మీకరమైన మాట, ఆశ్చర్యం కలుగు చేసే మాట కూడా. గుండె నిండా బాధ ఉంది అబ్రాహాం గారికి. ఎందుకో తెలుసా కదండి, దహన బలిగా ఇస్సాకునే బలిపీఠం మీద పెట్టాల్సిన సందర్భం కాబట్టి. అయితే తనలో ఉన్న బాధ వేదన అంతటిని కూడా బయటపడకుండా తన కుమారుడితో సమాధానంగా ప్రేమగా మాట్లాడుతూ అంటాడు, నా కుమారుడా, దహన బలి దేవుడు చూసుకుంటాడు, మనం ఆ మోరియా పర్వతం ఎక్కాలి. హల్లెలూయా. ఎందుకు ఎక్కాలి? దేవునికి మహిమకరంగా మనం జీవించాలని దేవుడు చెప్పాడు నాయన అంటూ ఇంకా కొన్ని బుద్ధి మాటలు తన కుమారుడితో మాట్లాడుతూ ఆయన ప్రయాణం చేసుండొచ్చు బహుశా. అయితే ఈ పూట వాగ్దానంగా ఈ మాట దేనికి మనం గుర్తు చేసుకోవాలంటే, ఏమండి, అబ్రాహాం గారి మనసులో మనలాంటి మనస్తత్వమే, మనకున్న ఆలోచనలు ఆయనకి కూడా ఉన్నాయి ఆనాడు. అయితే దేవునికి భయపడ్డవాడు అనటంలో సందేహమే లేదన్న విషయం చాలా స్పష్టత. కొందరు మాట్లాడుతున్నప్పుడు మనం వింటాం, చూస్తాం. భయపడాలి కానీ మరీ ఇంత భయం ఉండకూడదండి, ప్రాణాల మీదకు తెచ్చుకునేలా భయపడకూడదు అని. నిజమే కదా. కానీ ఇక్కడ అబ్రాహాం గారు దేవుడంటే ఎంత భయస్థుడో, ఎంత వినయస్థుడో, ఎంత భక్తిపరుడో అన్నది కాస్త లోతుగా మనం ఆలోచిస్తే కానీ అర్థం కాదు ఈ విషయం. ఎందుకని అంటే నువ్వు ఈగలవా? నేను ఈగలనా? నీ కుమారుడిని నా కొరకు దహన బలిగా నరికి బలిపీఠం మీద పెట్టంటే దేవుడే చెప్తే, ఈ రోజైనా యేసుప్రభు నీతో అంటే నువ్వు నేను ఈగలమా? ఒకసారి ఆలోచించండి. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న పిల్లరా, మనం చదివి ఆన్వాయితీగా వదిలేస్తాం కానీ ఆ వాక్యాన్ని ఒక్కసారి ఆ పొజిషన్లో, ఆ పరిస్థితులలో నీ ఉండి నీ కుమార్తెనే నీ కుమారుడినే ఈమని ప్రభు అంటే ఎలా ఉంటావు? ఒకసారి ఆలోచించండి. ఎవ్వరం కూడా ఏమండి చలించలేని, జీర్ణం చేసుకోలేని పరిస్థితులు అవి. అయితే అబ్రహాము గొప్ప తీర్మానం ఏంటి తెలుసా? ఈ కుమారుణ్ణి ఇచ్చింది దేవుడే గనుక దేవుడే నాకు సమాధానం ఇస్తాడు అనుకుంటూ మనసులో దుఃఖం కళ్ళగుండా కనబడకుండా కవర్ చేస్తూ తన కుమారుడు తనును కలిసి ఆ మోరియా పర్వతం మీదకి వెళ్ళినట్లు మనం చూస్తాం. పిల్లరా, నీకెదురయ్యే ప్రతికూలతలు ఎలాంటివైనా సరే ఏమండి, గుండెల్లో పేగులు, గుండెల్లో ఉండే అవయవాలు తరిగిపోయేటి మాటలు నీ చెవుని పడుతున్నా కూడా నీవు కూడా అబ్రహాము సంతతిని, అబ్రహాము ఏమండి ఇతడును అబ్రహాము కుమారుడే అని బైబిల్లో ప్రభువే సెలవిచ్చినట్లుగా ఒక వ్యక్తి గురించి నీవు కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉన్నావు అని ప్రభు ఈ పూట వాగ్దానం ద్వారా తెలియజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకని అంటే ఈ రోజుల్లో, ఆ రోజుల్లో దహన బలిగా మారుగా ఇస్సాకు ఇవ్వబడ్డాడు. కానీ ఈరోజు పాప పరిహార్థపు బలిగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో వేలాడాడు. సమస్త భారము ఆయన భుజస్కంధాల మీద మోసాడు కనుక నీవు తడబడిన స్థితిలో, పడిపోయే స్థితిలో ఉన్నా కూడా తప్పించి బండ మీద నీ పాదాలు స్థిరపరచుటకు ప్రభు యేసుక్రీస్తు వారు మహోన్నతుడైన ప్రభు అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఇలాంటి సందర్భాలు క్లిష్ట కష్ట పరీక్షలు నీకు ఎదురవుతాయి, ఎదురవ్వాలి కూడా. ఎందుకు తెలుసా ఏమండి, భూమి మీద ఉండంగానే దీవెనకరంగా ఉండాలి. పరమందు కూడా ప్రభు మెచ్చే కుటుంబంగా, మెచ్చే బిడ్డగా, మెచ్చే వ్యక్తి వ్యక్తురాలుగా నీవు ఉండాలి. దేవునికి స్తోత్రం. అందుకే పరీక్ష లేనిదే నెక్స్ట్ క్లాసు యవనస్తులకు, చదువుకునే వాళ్ళకి లేనట్టుగానే ఆత్మీయ పరీక్ష నీకు ఉండాలి, మనకు ఉండాలి. ఉంటేనే మనం ఖచ్చితంగా మరొక ఆత్మీయ మెట్టెక్కుతాం అన్నది దేవుని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. చూడండి, అబ్రహాం గారిని తన కుమారుడిని అడిగాడు, తీసుకెళ్ళాడు. నిర్భయముగా నిశ్చయముగా ఈటకు సిద్ధపడితే ప్రభు అంటాడు, వద్దొద్దు, ఆగు ఆగు, ఆ పిల్లవాడిని ఏం చేయొద్దు, నీవు దేవునికి భయపడువాడవని నేను ఎరుగుదును, నేను నిన్ను ఆశీర్వదించదును. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, దేవునికి భయపడు. దేవుడు ఈ తరములో మరలా నిన్ను వాడుకొని నడిపించబోయే ఆ గొప్ప జనాంగంగా నిన్ను నీ కుటుంబాన్ని ప్రభు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించండి. అబ్రహామును ఆనాడు వాడుకున్నావు, దీవించావు, పరీక్షించావు, ఆశీర్వదించావు. ఈ దినము కూడా పరీక్ష లేనిదే ఏమండి మోక్షం లేదని మీరు సెలవిస్తున్నారు. మరి అందరూ నిలబడి నీ ఎదుట కటకన్నీళ్ళు విడుస్తూ ప్రభువా నీ వైపు చూస్తున్నారు. కనికరించమని, కృపచూపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.